హాయ్ అండి, ఈరోజు అయితే చికెన్ కూర అయితే వండేసుకుంటున్నాం అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కలిపిన నూరుకున్న పేస్ట్ అయితే వేసేస్తున్నాను. నూనె అయితే కాలి. ఇదిగోండి, ఉల్లిపాయ పేస్ట్ అయితే వేగిపోయింది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాము.
తిరునాళ్ళకి తీసుకెళ్ళలేదని అడుగుతున్నాడు చిన్నాడు.
ఎంత?
మొన్న శివరాత్రి అయిపోయిందిగా, దానికి తీసుకెళ్ళలేదని ఇప్పుడు గుర్తొచ్చిందని మళ్ళీ మా నాన్న మీద పోట్లాడుతున్నాడు.
ఆహా, జనాలు ఏందో ఉంటది.
మా చిన్నప్పుడు అయితే ఇది దగ్గరే కదా, మేము నడిచి వెళ్ళిపోయేవాళ్ళం.
మీ నాన్నోళ్ళు తీసుకెళ్ళే కొంత
డబ్బులు దాచుకొని మా నాన్నోళ్ళు వేరుగా వచ్చేవాళ్ళే కానీ పిల్లలు మొత్తం కలిసి మేము వెళ్ళిపోయేవాళ్ళం.
ఆహా,
ఈ తోటకి అడ్డం పడి వెళ్ళిపోయేవాళ్ళం. ఇక ఏ టైం అయినా మాకు అలవాటేగా వెళ్ళేవాళ్ళం.
ఇగో.
దసరాకే చిన్నపిల్లోళ్ళని దసరాకే తీసుకెళ్ళేవాళ్ళు కాదు నూజివీడులో.
ఆహా. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. దసరాకి చిన్నప్పుడు బాగా ఉండేది జనాలు, అసలు ఎట్లా వచ్చేవాళ్ళు, 4 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేది.
ఏం మేము చిన్నపిల్లలప్పుడు మా అన్నయ్య మా పెద్దన్నయ్య ఒక్కడే వెళ్ళేవాడు.
ఆహా.
వెళ్తే నేను కూడా వస్తానన్నయ్య దసరాకి అని చెప్పేసి అడిగేవాడిని.
ఆ,
అడిగితే అమ్మో ఇసుకెత్తే రాలరా జనాలు, నువ్వు వద్దు అని చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళు.
ఆ, అవును.
మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ అడిగాను, అన్నయ్య ఈ సంవత్సరం అన్న వస్తారా అని చెప్పేసి అన్న.
ఆ, ఆ,
అమ్మో అసలు ఆ జనాల్లో నువ్వు కానీ ఇటని తప్పిపోయావు అనుకో, నాన్నోళ్ళు నన్ను తిడతారు వద్దని చెప్పేసి అనేవాడు.
ఆ,
అప్పటికే మా అన్నయ్య కాలేజీకి వెళ్తున్నాడు. ఆ కాలేజీ కుర్రోళ్ళతో అందరు కలుసుకొని వెళ్ళేవాళ్ళు వాళ్ళు.
ఆహా,
మా నాయనమ్మ తీసుకెళ్ళరా ఇన్ని అనేది.
ఆ,
కాదమ్మ కొద్ది పెద్దోడు అయ్యాక తీసుకెళ్తానులే, ఇప్పుడు తప్పిపోతారు పిల్లలు అని చెప్పాడు.
ఆ. ఇంకిట్లా కొంచెం ఉప్పు కారం అవి వేసేసుకుందాం.
అమ్మ తప్పిపోతాడమ్మా వద్దు అని చెప్పేసి అనేవాడు.
ఆ,
అంటే సరేలే నాన్న వచ్చే సంవత్సరం ఎందుకు అనేది. సరే ఇక వచ్చే సంవత్సరం ఎందుకు తను పెద్దోడిని అయ్యాను.
ఉమ్,
అయితే మా నాయనమ్మ ఇక దసరా ఇంకో 20 రోజులు ఉంది అనంగే అప్పటి నుంచి నాకు ఒక 10 రూపాయలు, రూపాయి, 2 రూపాయలు అట్లా ఇస్తే ఇక దాచుకొని పెట్టుకున్నా.
ఆ, ఆ,
ఇక దసరా వచ్చింది. అయ్యా ఈ సంవత్సరం నన్ను వస్తానన్నయ్య కంపల్సరీగా అంటే, వద్దు వద్దు ఇంకో పెద్దోడు అయ్యా వద్దు కానీ ఇప్పుడే వద్దు అంటున్నాడు.
ఆ,
ఆ కుర్రోళ్ళందరూ కలిసి చేయడం తిరుగుతారేమో అందుకు వద్దని ఇక మా నాయనమ్మ పిలిచి ఏ ఈ సంవత్సరం తీసుకెళ్ళాలని నేను డబ్బులు ఇస్తాను అని చెప్పేసి నేను దాచుకున్న డబ్బులను మా నాయనమ్మ ఒక 70 రూపాయలు ఎంతో ఇచ్చింది.
ఆ, ఆ, ఆ,
అవన్నీ కలిపితే నన్ను కానీ తీసుకెళ్తే నేను దాచుకున్న డబ్బులు నేను వాడుకుంటాను, ఆయన ఇచ్చిన డబ్బులు నీకు ఇచ్చేస్తా అన్న.
ఆ,
అంటే సరేలే కానీ వచ్చారు బయలుదేరుండి అన్న.
ఆ,
ఇక అబ్బాయికి ఏమీ లేదు, ఫస్ట్ టైం దసరాగా
ఆ,
చక్కగా బయలుదేరి చక్క నిక్కరేసుకొని టక్ చేసుకొని ఇక చక్క బయలుదేరానమ్మ టక్ చేసుకొని.
ఆ,
మా అమ్మ నేను ఇలా చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్తున్నా, మా అమ్మ ఇల్లు వస్తా ఇక నేను దసరాకి వెళ్తున్నా ఇవ్వాలంటే, అరే ఇది మూడోసారి నువ్వు చెప్పడం, ఎల్రా బాబు
ఆ.
ఎల్రా బాబు తొందరగా నన్ను. సరే వచ్చారమ్మా. మా అన్నయ్య వచ్చిన తర్వాత జర బయలుదేరావా అన్నాడు. బయలుదేరాను అన్నయ్య, నాకు ఒక కర్చీఫ్ ఇవ్వా. సర్లే తీసుకో ఎంత అన్నాడు. జేబులో పెట్టుకుంటా తీసుకో అన్నాడు. కర్చీఫ్ తీసుకొని జేబులో పెట్టుకున్నా. పదరా అని చెప్పేసి రోడ్డుకి వెళ్ళాము. మండలం బస్సు అని ఒకటి వచ్చేది మాకు, అదే బస్సు కోసం అందరు చూస్తూ ఉండేవాళ్ళు.
ఒకటే బస్సా?
ఒకటే బస్సు వచ్చేది అప్పుడు. అదే బస్సు 3 సార్లు వచ్చేది.
ఆ,
అక్కడికి వెళ్ళి నుంచున్నా చక్కగా. అందరూ అడుగుతున్నారు ఏడకెళ్తున్నారు ఏడకెళ్తున్నా, దసరాకి వెళ్తున్నాను నేను అని చెప్పి చెబుతున్నా. ఒక ముసలోడే అడగట్లా, అడగనోడి దగ్గరికి వెళ్ళి నుంచొని గిరిగిరి గిరిగిరి తిరుగుతున్నారు. ఏం చెప్పి అడగట్లాడు.
అడుగుతాడేమో.
ఏ ఏంటి కొత్త బట్టలు వేసుకున్నా కనపడతలేదు కళ్ళు అన్న. ఎక్కడికి వెళ్తున్నావు అన్నప్పుడు దసరాకి వెళ్తున్నా అన్న.
ఆ,
జాగ్రత్త వెళ్ళరా అన్న. సరే బస్సు ఎక్కేసి దసరాలో దిగాం. చూడంగానే అసలు ఎంతమంది జనాలు ఉన్నారోనమ్మా.
అప్పుడు బాగుండేవాళ్ళు చిన్నపిల్లలప్పుడు బాగా అసలు ఇసకేస్తే రాలనంత జనం ఉండేవాళ్ళు.
అమ్మో ఎంతమంది జనం ఉన్నారో. ఇక ఆ సెంటర్లో ఏం చూడలేదుగా నువ్వు చూడు, అప్పుడే ఫస్ట్ రావటం నేను చిన్నపిల్లనిగా.
ఆహా.
ఎటు వెళ్ళాలో ఏ రోడ్డు ఎటు వెళ్ళొద్దో ఏంటో ఏం తెలియట్లా. సరే ఆ జనాల్లో పడి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా.
ఆ, ఆ,
వీళ్ళు మా అన్నయ్య వాళ్ళు ఎంతమంది వచ్చారు, మా అన్నయ్య వాళ్ళు ఏమో ఒక 6-7 ఉన్నారు.
ఆ,
మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురేమో వెనక ఆగారు, వాళ్ళతో పాటు ఉన్నా నేను. మా అన్నయ్యను ఇంకో నలుగురు ఎదురున్నారు. కొద్దిగా డిస్టెన్స్ వెళ్తున్నాం మేము నడుచుకుంటా. బోర్లు ఊతున్నారు అవి అట్లా ఊదుకుంటూ వెళ్తుంటే సరే వెనకమాల ఉన్నాక నేను కావాలని వెనక వాళ్ళ దగ్గర ఉందామని వెనకమాల ఉన్నా, మా అన్నయ్యతో పాటు ఉండకుండా. జేబులోంచి కర్చీఫ్ తీసా. కర్చీఫ్ తీసి ఇసుక తీసుకొని ఇట్టు చిమ్మేసేసా జనాల్లో. కర్చీఫ్లో ఇసుక కట్టుకొచ్చుకున్నా, ఇసుక తీసుకొని జిమ్మేసేసా. ఎవడరాడు పొట్టేస్తావా అన్నాడు. జేబులో పెట్టుకొని మేలకుండా ఉంచున్నా. వీడు చూశాడు నా పక్కనోడు, రేయ్ నువ్వే కదా ఇసుక జిమ్మింది అన్నావు. నేను చెప్పరా అన్న, చెప్తావా పోలీసు వాళ్ళకి చెప్పనా అన్న. ఎవడు ఏ పోలీసు వాడు చెప్పుకుంటూ చెప్పుకో అన్న. అరే పోలీసు వాడు అంటే చెప్పడు రాడు, మీ అన్నయ్య చెప్తాను చెప్తాడు అన్న. అరే మీ అన్నయ్య చెప్పమంటావా చెప్తాను. అమ్మమ్మ చెప్పమాకు, నేనే ఇసుక తెచ్చుకున్నాను. ఎందుకు తెచ్చావురా అన్న. మరి మా అన్నయ్య దసరాకి తీసుకెళ్ళమంటే ఇసుక ఎత్తే రాళ్ళు జనం అంటున్నారు, రాలిద్దో లేదో చూద్దామని వేసాను అన్న. నిజంగా రాళ్ళ ఏడ కనపట్ల ఇసుక అన్నా నేను. ఆ చీకట్లో ఆ ఇసుక ఏడ కనపడుద్ది, పారైరా మిగిలిందండి. మళ్ళీ ఏడ చెప్తారు. ఇంకో ఎగ్జిబిషన్ ఉందంటే అమ్మ నీ అమ్మ ఎగ్జిబిషన్ దగ్గర దించాలి ఉంచుకున్నాడు. పారేస్తావా చెప్పడం మీ అన్నయ్య కన్నా, నువ్వు పారేస్తావా అని పారేసేసా. అటు తిరిగి ఇటు తిరిగి ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళాం. జాయింట్ వీల్ ఎక్కా, అది కూడా ఫస్ట్ కాదు ఎక్కడం, పెద్ద జాయింట్ వీల్. కింద ఎక్కారు, ఒక్కొక్కరిని ఎక్కిస్తున్నారు, కొంచెం తిప్పుతున్నారు, ఒక్కొక్కరిని ఎక్కుతున్నారు, కొంచెం తిప్పుతున్నారు. అట్ట అట్ట పైకి వెళ్ళి ఏ పోనీ తొందరగా కాగలేకపోతున్నాను నేను. ఏ ఎంతసేపు నుంచి ఎంతమంది ఎక్కిస్తావు, పోనిచ్చి పోనిచ్చి అని చెప్పేసి కేకలేస్తున్నాను నేను. ఇక అందా ఎక్కాకడు అని తిప్పాడమ్మ. ఒక్క రౌండ్ తిరిగి బాగానే ఉంది. రెండోది రౌండ్ ఆపరో ఆపరో ఏం తిట్లు తిడుతున్నాను కూడా తెలియట్లా. కింద అంత
ఇగో ఎట్ట వెళ్ళేటప్పుడు బాగానే ఉంటది, ఎట్ట ఇసిరిద్ది చూడు.
ఇటు బయటికి అమ్మో రోడ్డు మీద వెళ్ళి పడిపోతున్నాం అనిపిస్తుంది నాకు. గట్టి పట్టుకుని నడుస్తున్నాం. ఆడు కూడా అంటాడు పక్కన నుంచొని, ఈ పిల్లోడు ఎక్కిన కాడ నుంచి మంచి ఉత్సాహంగా ఉండి భలే అరుతున్నాడు. దిగిన తర్వాత ఇటు చూసి కొడతాను ఉన్నాయి. ఇక దిగిన తర్వాత మళ్ళీ నడుచుకుంటా ఇవి చూసుకుంటా వస్తున్నాం. వస్తుంటే బాగా ఇక తిప్పేశాడుగా, అన్నం అంతా అరిగిపోయినట్టుంది తిరిగిన మీద అని ఆకలేస్తుందన్న, పలావ్ తింటా అన్న. ఇవి చిచ్చి నాకు వద్దు అన్న, పలావ్ అయ్యి వేస్తారు, అన్నం పెట్టి వేస్తారా, కోడి మాంసం వేస్తారా అన్న. కోడి మాంసం అయితే ఉంటుంది కానీ అన్నం ఎవరు పెట్టరు నైటు, పలావ్ ఉంటుంది, ఇడ్లీ గారెలు అయ్యి ఉంటాయి అన్న. అట్ట ఇడ్లీ తింటా. ఇడ్లీ తిన్నాను. మళ్ళీ కొద్దిసేపు అయ్యి బొమ్మలు చూసుకుంటూ అటు తిరిగితే మళ్ళీ ఆకలే అని మళ్ళీ ఆకలే.
ఆ?
హ్మ్.
మళ్ళీ ఇడ్లీ తిన్నా. మళ్ళీ కాసేపు మళ్ళీ ఆకలి, మళ్ళీ మళ్ళీ అని మళ్ళీ ఆకలి. మీ అమ్మ ఎట్టు కాదు వీళ్ళని ఒక 10 రూపాయలు ఇయ్యన్న. ఇచ్చా 10 రూపాయలు. చక్కెరకేళి అరటికాయ ఏయో తీసుకొచ్చాడు. వెళ్ళి ఇన్ని 18 కాయలు ఉన్నాయి.
ఆ! ఆ!
తీసుకొచ్చి ఎప్పుడు ఆకలి అప్పుడు దీని దగ్గర పెట్టుకుది అన్న అని వీళ్ళు ఏదో ప్లాన్ వేసుకున్నారమ్మా.
ఆ!
ప్లాన్ వేసుకొని ఒక మూల మీద కొట్టు దగ్గర నన్ను కూర్చోబెట్టారు.
హ్మ్.
కూర్చోబెట్టి మంచినీళ్ళకి బాటిల్ కూడా ఒకటి ఇచ్చారు.
హ్మ్.
ఈ అరటికాయలు నీకు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తిను, మంచినీళ్ళు తాగు, నువ్వు ఇక్కడే ఉండు, ఎటు వెళ్ళబాక అన్నారు.
ఆ!
ఓకే వెళ్ళరండి అన్న. ఎంతసేపు వస్తారన్నారు. మేము ఒక 10 నిమిషాలు పావు గంటలో వచ్చేస్తాం అన్నారు. సరే చూస్తా వెళ్ళిపోయాం, అందరం చూసుకుంటా కూర్చున్నా. ఎబ్బే రావట్లా, పావు గంట ఏంటి గంట అయిపోయింది. రావట్లా. ఇక అరటికాయలు తినుకుంటా కూర్చున్నా. ఈలోపు తెల్లవారుజాము అయిపోయింది, 4 అట్లా అవుతుంది. కుర్రోళ్ళు కూర్చొని ఉన్నారు ఆడ కొట్టు దగ్గరే. అలా వానరకుంటా వచ్చాడు. ఎవరే పిల్లడు అండు. ఏమో సార్ మాకు తెలియదండి, ఇందాక నుంచి ఎప్పటి నుంచో కూర్చున్నాడు అన్నారు. సర్లే పక్కకు కూర్చోరంట. నేను కూర్చోనన్నా. ఏ ఎందుకు కూర్చోమన్నాడు. మన వాళ్ళు ఇక్కడే కూర్చోమన్నారు, నేను కూర్చోను అని.
హ్మ్.
ఎంతసేపు అయింది నీ పిల్లోడు వచ్చి? సరేలే మళ్ళీ ఆడే కూర్చుంది కానీ కొద్దిగా నన్ను లోపలికి వెళ్ళని అమ్మా అన్నాడు. లోపలికి వెళ్ళాక ఎంతసేపు అయింది నీ పిల్లోడు కూర్చోనండి. ఇప్పుడేంటి ఛాన్స్ అవుతుందా సార్ కూర్చొని అని చెప్పేసి అన్నాడు. తప్పిపోయాడా ఏంటి వీడు అన్నా. అని అమ్మ తప్పిపోవటం అంటే ఇదేననుకుంటా అని చెప్పేసి అప్పటి నుంచి ఆ కాయలు తినుకుంటా అమ్మో నేను తప్పిపోయానయ్యో, అమ్మో నేను తప్పిపోయానని ఏడుతున్నా ఆడ కూర్చొని. అబ్బాయి ఎంత పని చేశారు మీరు తప్పిపోయారన్న కాడి నుంచి ఆడు ఓ ఏడుతూనే ఉన్నాడు.
ఆ!
ఏ నువ్వేం తప్పిపోలేదులే కూర్చో కూర్చో అన్నాడు ఆయన.
ఆ!
అంటే మరి ఇందాక తప్పిపోయానన్నావు అన్నా. తప్పిపోలే తప్పిపోలే కాదు, మీరేదో నాకు చెప్పట్లేదు అబద్ధం ఆడుతున్నా, నేను తప్పిపోయా అని చెప్పేసి ఇక ఏడవటం అరటికాయ తినటం, ఏడవటం అరటికాయ తినటం, నీళ్ళు తాగటం. ఎవరి మీద అన్నాడు. మా ఊరి పేరు కూడా తెలియకుండా ఇంత పెద్దోడు పెట్టయిన నువ్వు అన్నాడు. మీ నాన్న పేరు ఏంటి అన్నాడు. మా నాన్న పేరు కూడా తెలియదారని. ఏంటి ఆడంటున్నా మా సార్ని పట్టుకుని అన్నాడు ఆడు. అంటే పోనీ ఆడు పల్లెటూరు పిల్లోడు అవునులే, పోనీ ఎవరి పిల్లోడు ఆడు అసలు ఏడుతుంటే అంటే అనలే పోనీ అన్నాడు.
ఆ!
ఈలోపు స్వామి బాబు అటు నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు. అరే స్వామి బాబు నేను తప్పిపోయారా, మా నాన్న చెప్పరా నేను తప్పిపోయానని చెప్పరా అంటున్నా. అన్నా.
ఏమంటే సోమబాబు గారు ఎవడు ఈ పిల్లోడు అన్నా. ఆ మా అన్నయ్య వాళ్ళ అబ్బాయినండి, కూర్చొని కూర్చొని నన్ను నువ్వు మర్చిపో మాకు చెప్పరా అంటున్నా నేను. ఏమంటే ఇటు రండి ఇటు రండి అన్నాను అని పిలిచాడు సోమబాబుని. పిలిస్తే ఏంటంటే వాళ్ళు రికార్డింగ్ డ్యాన్స్ అటు వెళ్ళారండి, వాళ్ళ అన్నయ్య వాళ్ళు మేము అటు వెళ్ళి వస్తున్నాం ఇప్పుడు, ఇన్ని ఇక్కడ కూర్చోమని చెప్పాము అంటే వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు. అదే నేను అప్పుడు అనుకున్నా, అంటే వీళ్ళు నన్ను ఇక్కడ కూర్చోబెట్టి రికార్డింగ్ డ్యాన్స్కి వెళ్ళారా 4 సంవత్సరాల నుంచి అందుకు తీసుకురావట్లేదు అనుకుంటాను, ఇంటికి వెళ్ళి ఈడ పని ఉంది అనుకున్నాను. అప్పుడులో ఉండేవి కానీ బాగా తర్వాత తీసేసారు రికార్డింగ్ డ్యాన్సులు, తీసేసి అవన్నీ మార్చారు తప్ప.
అప్పుడైతే బాగా
అప్పుడు నా చిన్నపిల్లడప్పుడు ఇక అదే ఎండింగ్ టైము.
కూర అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అవన్నీ వేసా చూడు. పులుసుగానే ఉంచుతున్నా.
కాస్త పులుసుగానే ఉంచు, నీట్గా ఉంది. ఇప్పుడు ఈ ఫోన్లు వచ్చి అవి వచ్చి ఇది చేసేసుకుంటున్నారు కానీ అప్పుడు మాత్రం చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళు, ఏముండేవి కాదు కదా.
అవును, అటు ఇటు తిరుగుతా చక్కగా షాపుల్లో.
తిరుగుతా చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏముంది, అటు ఇటు తిరగటం, ఆడ కూర్చొని ఫోన్లో చూసుకోవటం, టీవీలో చూసుకోవటం ఇవి.
కూర అయితే అయిపోయిందండి. ఇంక కొత్తిమీర దించేసుకున్నాం.
కొడతానా అమ్మ? నేను ఇప్పుడు చూడు ఎట్టేది కొడతాను. అమ్మా డైరీ ఊడిపోయిందా? అమ్మా తీయమ్మా ప్లీజ్ అమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా.
తీసేసా.
ఆడిరా. ఎక్కువ
ఏమన్నా దింపానా?
ఫోటోకే.
ఇదిగో ఫుల్ కలర్ఫుల్గా ఉంది. ఎలా ఉంది కూర? అన్నీ సరిపోయినాయా?
అందుట్లో ఎప్పుడు చేసేదానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంది.
నువ్వు బాగుంది అన్నారు, కాడు కూడా అడుగుతున్నాడు అక్కడి నుంచి, నేను కూడా తింటానని. సరే సరే రా, అలాగే రా.
చికెన్ అయితే సూపర్గా ఉందంటండి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.